పరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. అతడు అన్ని విధాలుగా జీవితంలో ఓడిపోయాడు, కానీ ప్రపంచాన్ని జయించాడు. అతను 5 సంవత్సరాల వయసులో తండ్రిని పోగొట్టుకున్నాడు. 10 సంవత్సరాల వయసులో కష్టపడి పనిచేయాల్సి వచ్చింది. తర్వాత పూట గడటం కష్టమైతే తన తల్లి మిషన్ కుట్టుకునేది, తన కుటుంబాన్ని పోషిస్తూ ఉండేది. అప్పుడు తన తోబుట్టులను పోషించడానికి అతన్ని వంట చేసి తన కుటుంబానికి పెట్టేవాడు. సరిగ్గా 13 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు కూలీనాలి చేసి జీవిస్తూ ఉండేవాడు. 15 సంవత్సరాల వయసులో అతను స్కూల్లో ఆయన స్కూల్లో చదవలేదని అతన్ని గెంటేశారు. స్కూల్లో అతన్ని గెంటేశారు. 18 సంవత్సరాల వయసులో ఒక అమ్మాయిని ప్రేమించి అతన్ని పెళ్లి చేసుకున్నాడు. 19 సంవత్సరాలు వచ్చేసి ఆయనకి ఒక బిడ్డను కన్నాడు. ఏమైందో ఏమో కానీ ప్రేమించిన భార్య అతను వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అక్కడ కూడా జీవితంలో ఓడిపోయాడు. అప్పుడు బతుకు తెరువు కోసం ఆయన ఎన్నో ప్రయత్నాలు చేశాడు. బతుకు తెరువు కోసం ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఒకటి, రైలు గేటు దగ్గర కాపలాగా జాయిన్ అయ్యాడు. తర్వాత కొంతకాలం అయిన తర్వాత నువ్వు అతన్ని ఆ ఉద్యోగం నుంచి తీసివేశాడు. తర్వాత అతడు మరి మిలిటరీలో జాయిన్ అయ్యి పనిచేసేటకి వెళ్ళాడు. వయసు తేడా ఉందని కొంతకాలం తర్వాత అతని మిలిటరీ నుంచి తీసివేశారు. తర్వాత మరి సేల్స్ మ్యాన్గా ఆయన జాయిన్ అయితే అక్కడ కూడా అతను ఓడిపోయాడు. చివరికి లా చదివి గొప్పడు అనుకున్నాడు, ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యి అక్కడ ఓడిపోయాడు. తర్వాత లైఫ్ ఇన్సూరెన్స్లో జాయిన్ అయ్యాడు, అక్కడ కూడా ఉద్యోగం నుంచి తీసివేశాడు. చివరికి తన జీవితంలో అన్నీ ఆయన ఓడిపోతూ వచ్చాడు. చివరికి ఆర్మీలో చేరాడు. అయితే వయసు తప్పు అయిందని అతన్ని అక్కడి నుంచి కూడా గెంటి వేశారు. అక్కడి నుంచి కూడా అతన్ని గెంటి వేశారు. ఓటమి తర్వాత ఓటమి తర్వాత అతని జీవితంలో ఇక బ్రతుకే భయంగా మారిపోయింది. ఓటమి తర్వాత ఓటమి, బతుకే అతనికి భయంగా మారిపోయింది. చివరికి భార్యను బ్రతిమలాడి అతను ఎలాగో తన భార్యని ఇంటికి తీసుకొచ్చాడు.
భార్యను బ్రతిమలాడి ఎలాగో ఇంటికి తీసుకుని వచ్చాడు. బిడ్డలను కన్నాడు. కానీ బిడ్డలను పోషించడానికి చాలా కష్టంగా మారింది, బ్రతుకు కష్టంగా మారింది. అలా జీవితంలో చివరికి ఓటమి భారంతో, కుటుంబ భారంతో, బ్రతుకే భారంతో ఇక ఆయన అప్పటికే తన జీవితంలో ఇక ఏది సాధించలేదని ఒక నిర్ణయానికి వచ్చాడు. ఏంటయ్యా ఆ నిర్ణయం అంటే ఏంటి? ఆ నిర్ణయం అంటే చివరికి ఏమిటంటే, నిర్ణయం ఏంటంటే, ఇక నేను జీవితాన్ని ముగించుకోవాలి, ఇక జీవితంలో నేను ఏది సాధించలేనని ఆయన చనిపోవటానికి అన్నీ సిద్ధపరచుకున్నాడు. ఒక పేపర్ తీసుకుని, ఒక పెన్ను తీసుకుని, అసలు జీవితంలో ఆయన ఒకే ఒక జీవితంలో ఒక అద్భుతం అతని జీవితంలో జరిగింది. పేపర్ పెన్ తీసుకుని, ఒకవేళ నేను బ్రతికితే నేను ఏం చేయాలి అని ఒక ఆలోచన చేసుకున్నాడు. ఆలోచన చేసి తనలో ఉన్న నైపుణ్యత ఏంటి, అసలు తను ఏం చేయగలడు ఆలోచించినప్పుడు ఒక పేపర్ పెన్ మీద వెంటనే రాస్తున్నప్పుడు కుకింగ్ అని రాశాడు. కుకింగ్ అని రాశాడు. అది అప్పటికే తన వయసు అయిపోయింది. 65 సంవత్సరాల వయసులో బతకటం చేతకాక అతను ఇక జీవిత నిర్ణయం తీసుకున్నాడు. చనిపోవాలనుకున్న టైంలో ఒక అద్భుతం తన జీవితంలో జరిగింది. అదేంటంటే, అతడు 6,000 రూపాయలు అప్పు చేసి చికెన్ కొన్నాడు. 6,000 రూపాయలు అప్పు చేసి చికెన్ కొని అది ఫ్రై చేసి దాన్ని అమ్మటం ప్రారంభించాడు. తన జీవితాన్ని అనుకున్నాడు, అమ్మటం ప్రారంభించాడు. అలాగా అమ్మటం ప్రారంభించినప్పుడు ఆ వ్యక్తి ఇక అద్భుతంగా ఆస్వాదించడం ప్రారంభించాడు. ఆయన ఆ ఫ్రై చికెన్ ప్రారంభించిన స్థలం పేరేంటంటే, ఆ స్థలం పేరంటే Kentucky fried chicken, Kentucky fried chicken అక్కడ ప్రారంభించాడు. ఆ ప్రారంభించిన ఆయన పేరే మరి కల్నల్ శాండర్స్ ఆయన పేరు. ఆయన పేరు కల్నల్ ఆర్నా శాండిల్స్ ఆయన పేరు. ఆయన బిజినెస్ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా KFC అనే ఆ యొక్క ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కేఎఫ్సి అది కనిపిస్తూ ఉంటుంది, కేఎఫ్సి కనిపిస్తుంటుంది. అంతగా ఆయన ప్రపంచాన్ని ఆయన జయించగలిగాడు. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కేఎఫ్సి కనిపిస్తుంది. దాని ఫౌండరే మరి కల్నల్ ఆర్నాల్డ్ శాండర్స్. అతని జీవితంలో ఆఖరిలో ఆయన ఒక నిర్ణయం అంటాడు. దేవునిపై ఆధారపడి ఆయన తీసుకున్న ఒకే ఒక నిర్ణయం అతని జీవితంలో అద్భుతం జరిగింది. తీసుకున్న నిర్ణయం అద్భుతం జరిగింది. అతని ఒక గొప్ప స్థాయిలోనికి దేవుడు అతన్ని తీసుకుని వెళ్ళాడు. అతను 65 సంవత్సరాల వయసులో చనిపోవటానికి అన్నీ సిద్ధపరచుకున్నాడు. కానీ ఒకే ఒక నిర్ణయం, 65 సంవత్సరాల్లో ఆయన ఉద్యోగంలో రిటైర్మెంట్ అయ్యి తన బిడ్డలకి పెళ్ళి చేసి ఆ పిల్లలకు, తన బిడ్డలకు పుట్టిన పిల్లలతో, మనవరాలతో ఆయన ఆడుకునే వయసులో మరల జీవితాన్ని ప్రారంభించాలనుకున్నాడు. అలా ప్రారంభించిన తన జీవితంలో దేవుడు అద్భుతం చేశాడు. ఆయన ప్రపంచాన్ని గెలుచుకున్నాడు. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కేఎఫ్సి ఉంటుంది. అంతగా అతని జీవితాన్ని దేవుడు ఆశీర్వదించాడు. ఓటమి భయముతో ఓడిపోయిన జీవితంలో అతను తీసుకున్న ఒకే ఒక నిర్ణయం, మరలా జీవించాలి, మరలా జీవితాన్ని ప్రారంభించాలి అని ఒకే ఒక నిర్ణయం, దేవుడి మీద ఆధారపడి తీసుకున్న నిర్ణయం అతన్ని అంత గొప్ప స్థాయిలోనికి తీసుకెళ్ళింది. ప్రియమైన దేవుడి బిడ్డలారా, నువ్వు అనుకోవచ్చు, నా జీవితంలో నేను ఏమీ సాధించలేను అని మన జీవితం అనుకోవచ్చు. కానీ దేవుడి మీద ఆధారపడు. ఓటమి శాశ్వతం కాదు. ఓటమి చెందిన తర్వాత ప్రయత్నించకపోవటమే మన శాతకానితనం. ఓడిపోవటం సహజమే, కానీ గెలవాలని ప్రయత్నం చేయకపోవటమే అది ఓడిపోయినట్లు లెక్క. కానీ మరలా ప్రయత్నం చేశాడు, ప్రపంచాన్ని జయించాడు. KFC founder Colonel Arnold Sanders అంతగా దీవించబడ్డాడు. ఈరోజు నీ జీవితంలో కూడా అన్ని రంగాల్లో ఎందులో చేయి పెట్టినా నా జీవితం సక్సెస్ అవ్వట్లేదు, ఏది ప్రారంభించినా నా జీవితంలో కలిసి రావట్లేదు, నా జీవితం అంతా కూడా ఓటమి భయం, అపజయాల భయం, ఎందులో నేను రాణించలేకపోతున్నాను అని ఒకవేళ ఈరోజు నువ్వు అంటే, ఆ సమయంలోనే ఇక జీవితాన్ని ముగించుకుందాం అని ఒక తప్పుడు ఆలోచన అతనికి వచ్చినట్లుగా నీకు వస్తే దాన్ని విరమించుకోవాలి. ఎందుకో తెలుసా? జీవితంలో ఆయన దేవుడి మీద ఆధారపడి ఒకే ఒక్క నిర్ణయం తీసుకున్నాడు. అసలు నాకు ఏ తలంతొచ్చు, నా నైపుణ్యత ఏంటి అని ఆలోచించాడు. అదే అతని గొప్ప స్థాయి తీసుకెళ్తే. ఒకసారి నువ్వు ఆలోచించు, ఒకసారి నువ్వు ఆలోచించు, నీ టాలెంట్, నీ నైపుణ్యత ఈరోజు దాని ద్వారానే నిన్ను దేవుడు ఆస్వాదిస్తాడు. దేవుడి మీద ఆధారపడు, మరలా ప్రయత్నం చేయి. ఈసారి దేవుడు ఓడిపోయిన దాని అన్ని విషయాల్లో కంటే అత్యధికమైన విజయాన్ని నీ దేవుడు అనుగ్రహిస్తాడు. అందుకని బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడింది. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 29వ వచనం రాయబడింది. యెహోవా కొరకు కనిపెట్టుకున్నవాడు నూతన బలం పొందుతాడు, అతడు అలసిపోడు, సొమ్మసిల్లడు, పక్షిరాజు యవనం వలె కొత్తదగినట్లుగా అతడు పై పైకి పై పైకి ఎగిరిపోతాడు అని యెషయా గ్రంథం రాయబడింది. నీకు నూతన బలాన్ని, నూతన జ్ఞానాన్ని, నూతన వ్యాపారాన్ని, నూతన ఉద్యోగాన్ని, నూతన కార్యాన్ని నీ జీవితంలో ప్రారంభిస్తాడు. నువ్వు ప్రభు మీద ఆధారపడు. ఓటమి శాశ్వతం కాదు. దేవునికి ఇచ్చే విషయం ఎలాగుంటుందంటే అది ప్రపంచాన్ని జయించేంతగా ఉంటుంది. నువ్వు ప్రభువు కొరకు కనిపెట్టుకుని ప్రభు మీద ఆధారపడి ప్రార్థన చేయి. దేవుడు ఖచ్చితంగా అన్నిట్లో సక్సెస్ అవుతావు. కీర్తన గ్రంథంలో కూడా ఒక మాట అంటాడు. 37వ కీర్తన 34వ వచనం అంటాడు, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఆయన మార్గం అనుసరించి భూమిని స్వతంత్రించుకున్నట్లుగా ఆయనని హెచ్చిస్తాడు. ఈయన భూమి మొత్తాన్ని స్వతంత్రించుకున్నట్లుగా ప్రపంచంలో ఏ మూలకెళ్ళినా KFC కనిపిస్తుంది. అంతగా ఆస్వాదించాడు.
ఇక జీవితంలో నాకు అన్నీ ఓటమిలే అనుకున్నాడు. బ్రతికే భారమైపోయింది అనుకున్నాడు. ఇక బ్రతుకు బండిని ఏడ్చలనుకున్నాడు. అలాంటి సమయంలో చనిపోవటానికి అన్నీ సిద్ధపరచుకున్నాడు. కానీ దేవుడి మీద ఆధారపడ్డాడు. దేవుడిచ్చిన ఆలోచనతో, ఒకే ఒక నిర్ణయంతో ప్రపంచాన్ని గెలుచుకున్నట్లుగా ఈరోజు నీ జీవితంలో కూడా ఒక బ్రేక్ త్రూ నీ బ్రతుకులో దేవుడు జరిగించబోతున్నాడు. ఒక గొప్ప అద్భుతం దేవుడు నీ పట్ల జరిగించబోతున్నాడు. నమ్ము, ప్రయత్నించు. ప్రభు నీ ప్రణాళిక, నీ పట్ల ఉన్న ఉద్దేశం ఆయన జరిగిస్తాడు. దేవుడు నిన్ను నిశ్చయముగా ఆయన గెలిపించి విజయోత్సాహముతో నిన్ను ఊరేగించునగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈరోజు వాక్యం విన్న మా అందరి జీవితాల్లో కూడా ఓటమి భయం, అపజయాలు, ప్రభా ఎందులో చేపట్టిన కలిసిరాని తనం, అలాంటి పరిస్థితుల్లో నీ మీద ఆధారపడి నీ కొరకు కనిపెట్టుకొని రిటైర్డ్ అయిన వయసులో, మనవరాలను ఆడించుకున్న వయసులో మరలా బ్రతకాలి, మరలా కొత్త జీవితాన్ని ప్రారంభించాలనుకున్న KFC founder Colonel Arnold Sanders ఒక మాదిరికరంగా చూపించావు. అయ్యా, నీ మీద ఆధారపడినటువంటి అబ్రహామును కూడా ఎంతోమంది భక్తులను దీవించినట్లుగా నీ బిడ్డలు మీరు ఆశీర్వదించమని యేసు క్రీస్తునామములో వాళ్ళు తలపెట్టిన ప్రతి ప్రయత్నంలో దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.